ఓవైపు రాష్ట్రంలో ఉత్కంఠ భరిత ఎన్నికల పోరు, వైసీపీ ఒకవైపు, ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మరోవైపు తలపడుతున్న వేళ ఎత్తులకు పై ఎత్తులు రాజకీయ వ్యూహాలు పన్నుతూ తలలు పండిన నేతలు పోటీలో సై అంటూ ఓవైపు దూసుకుని పోతుంటే, తొలిసారిగా ఈ అసెంబ్లీ ఎన్నికల బరిలో పోటీ చేస్తూ తామేమీ తక్కువ కాదంటూ ముందుకు నిలుస్తున్నారు కొందరు కొత్త అభ్యర్థులు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వారిలా నియోజకవర్గాలను చుట్టేస్తూ ప్రత్యర్థులకు వణుకు పుట్టిస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఇలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఏంటి ఆ నియోజకవర్గాలు, ఎవరా కొత్త అభ్యర్థులు, ఏంటి వారి ప్రత్యేకతలు తెలుసుకోవాలంటే వాచ్ this political scenario. రాజకీయ రాజధాని నెల్లూరులో ఈసారి ఎన్నికల్లో సరికొత్త రాజకీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఈసారి ఏడుగురు కొత్త అభ్యర్థులు రంగంలోకి దిగుతున్నారు. అందులోనూ ముగ్గురు మహిళా అభ్యర్థులు ఈసారి చట్టసభల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. బలమైన రాజకీయ ప్రత్యర్థులను ఢీకొట్టేందుకు సై అంటున్నారు. తమ సత్తా చాటుతూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. మొత్తం ఓటర్ల శాతంలోనే కాదు, ప్రజా ప్రాతినిధ్యంలోనూ తమ సత్తా ఏంటో నిరూపిస్తామంటూ ముందుకు సాగుతూ ఉన్నవారు కొందరైతే, రాజకీయాలకు కొత్త కావచ్చు, కానీ రాణింపులో తామేమీ తక్కువ కాదంటున్నారు మరికొంతమంది కొత్త అభ్యర్థులు. నెల్లూరు జిల్లాలో తొలిసారి సగానికి పైగా కొత్త అభ్యర్థులు రంగంలో నిలబడటం ఇప్పుడు రాజకీయాలలోనే కాదు, ఓటర్లలోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది. జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో రంగంలో ఉన్న కొత్త అభ్యర్థులు వారి బలాబలాలేంటో ఓ లుక్కేద్దాం. ఉద్దండ రాజకీయ నాయకులు రాజులేలిన గడ్డగా పేరుగాంచిన ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఈసారి పోటీ చేస్తున్న ఇద్దరు అభ్యర్థులు కొత్తవారే కావటం ఇక్కడ విశేషం. తొలిసారి ఈ నియోజకవర్గం నుంచి ఓ ఎన్ఆర్ఐ రంగంలోకి దిగి అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. సహజంగా మెట్ట ప్రాంతంలో వలసలు కామన్. అలా వలస వెళ్లి అమెరికాలో స్థిరపడి ఆర్థికంగా స్థితిమంతుడైన తర్వాత కాకర్ల సురేష్ తన నియోజకవర్గంపై గురిపెట్టారు. రెండేళ్లుగా వివిధ సామాజిక సాంఘిక సేవా కార్యక్రమాలతో నియోజకవర్గంలోకి ఎంట్రీ ఇచ్చిన సురేష్ ఇప్పుడు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు, తొలిసారిగా ఎన్నికల బరిలో నిలబడుతున్నారు. వర్గాలకు అతీతంగా ఉదయగిరి తెలుగుదేశంలో అందర్నీ కలుపుకుని పోతూ పోటీ ఇస్తున్నారు. ఇక వైసీపీ నుంచి పోటీ చేస్తున్న మేకపాటి రాజగోపాల్ రెడ్డి తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల తెరపైకి వచ్చారు. దాదాపు నలభై ఏళ్లకు పైగా రాజకీయ నేపథ్యం కలిగిన మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డికి రెండో సోదరుడు రాజగోపాల్ రెడ్డి. ఉదయగిరి వైసీపీ అభ్యర్థిగా రాజగోపాల్ రెడ్డి కొత్తవారైనప్పటికీ వీరిది సుదీర్ఘ రాజకీయ కుటుంబం. రాజగోపాల్ రెడ్డి సోదరులలో పెద్దవారు మేకపాటి రాజమోహన్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రాజకీయాలలో ఉన్నారు.
ఎమ్మెల్యేగా పలుచోట్ల, ఎంపీగా కూడా పనిచేశారు. రాజమోహన్ రెడ్డి కుమారుడు గౌతమ్ రెడ్డి ఆత్మకూరు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా పనిచేయగా, మరో కుమారుడు విక్రమ్ రెడ్డి ప్రస్తుతం ఆత్మకూరు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. మరో సోదరుడు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్న రాజగోపాల్ రెడ్డికి ప్రత్యక్ష రాజకీయాలు కొత్త. ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే మొదటిసారి. ప్రస్తుతం ఈయన అధికార వైసీపీ నుంచి ఆరు నెలలుగా నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టి ప్రచారంలో దూసుకెళ్లిపోతున్నారు. ఇద్దరు కొత్త అభ్యర్థులు, భిన్న రంగాలకు చెందిన వారు పోటీ పడుతున్నటువంటి ఇక్కడ రాజకీయం ఆసక్తికరంగా మారింది. నెల్లూరు జిల్లాలో ఒకప్పుడు రాజకీయాలలో అన్నింటా ప్రత్యేకతలు సంతరించుకున్న కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కావి కృష్ణారెడ్డి తొలిసారి ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్న ఆయన గతంలో ఆనం సహా పలువురు రాజకీయ నాయకులతో అనుచరుడుగా వ్యవహరించారు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో మాజీ ఎమ్మెల్సీగా ఉన్న ప్రముఖ కాంట్రాక్టర్, పారిశ్రామికవేత్త, బీజేపీ నాయకులు వాకాటి నారాయణ రెడ్డికి ఈయన స్వయానా వియంకుడు. నేరుగా ప్రత్యక్ష రాజకీయాలలో లేకపోయినప్పటికీ రాజకీయ కుటుంబాలు, పార్టీలతో కావి కృష్ణారెడ్డికి అనుబంధం ఉంది. ఈయన కావలిలో ఇప్పటికే రెండుసార్లు వైసీపీ నుంచి విజయం సాధించిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో తలపడనున్నారు. జోరుగా ప్రచారం చేస్తూ కావ్యకృష్ణారెడ్డి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఇక నెల్లూరు జిల్లా రెడ్డి రాజకీయాలకు కేంద్ర బిందువుగా ఒకప్పటి దొడ్ల, పెళ్లకూరు, మేనకూరు, బెజవాడ, దొడ్ల నల్లపురెడ్ల లాంటి రాజకీయ సంస్థానాధీశుల పురిటి గడ్డగా పేరున్న కోవూరు నియోజకవర్గం నుంచి ఈసారి ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తొలిసారిగా ఇక్కడి నుంచి పోటీ చేయనున్నారు. రాజకీయ ఉద్దండులు ప్రస్తుతం నల్లపురెడ్డి కుటుంబానికి పెట్టని కోటగా ఉన్న కోవూరు నియోజకవర్గంలో తొలిసారి మహిళా అభ్యర్థినిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రశాంతిరెడ్డి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయటం ఇదే ప్రథమం. ఇప్పటికే నాలుగు దఫాలు కోవూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా, మంత్రిగా పనిచేసి ప్రస్తుత అధికార పార్టీ వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డితో ఈమె ఢీకొడుతున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి కొద్దిపాటి రాజకీయ నేపథ్యం కలిగిన మైనార్టీ వర్గాలకు చెందిన ఎండీ ఖలీల్ వైసీపీ అభ్యర్థిగా అనూహ్యంగా రంగంలోకి దిగుతున్నారు. పార్టీ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు. నియోజకవర్గంలో మైనార్టీ ఓటర్లు అధికంగా ఉండటంతో పాటు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ప్రధాన అనుచరుడు. ప్రస్తుతం నెల్లూరు కార్పొరేషన్ నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్గా, నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్గా ఉన్నారు. శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయటం ఇదే ప్రథమం.
ఈయన ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి నారాయణతో తలపడుతున్నారు. ఒకప్పటి రాచరికపు ఆనవాళ్లకు కేంద్ర బిందువుగా ఏపీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి లాంటి ప్రముఖ నేతలు ప్రాతినిధ్యం వహించిన వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఉన్నత విద్యావంతురాలు కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ తొలిసారి ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈమె తండ్రి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అదే నియోజకవర్గం నుంచి రెండుసార్లు ప్రాతినిధ్యం వహించి ఉన్నారు. ఈమె మెట్టినింటి వారు ప్రముఖ పారిశ్రామికవేత్త గంగా ప్రసాదు సూళ్లూరుపేట నియోజకవర్గంలో రాజకీయ నేపథ్యం కలిగి ఉన్నారు. కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ ప్రస్తుతం అధికార వైసీపీ నుంచి బరిలో ఉన్న దివంగత మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో పోటీ పడుతున్నారు. గతంలో ఈ నియోజకవర్గం నుంచి తొలిసారిగా మహిళా అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించిన రామ్ కుమార్ రెడ్డి తల్లి ఉమ్మడి ఏపీ సీఎం జనార్దన్ రెడ్డి సతీమణి రాజ్యలక్ష్మి ఈ నియోజకవర్గం నుంచి రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రాజ్యలక్ష్మిపై రామకృష్ణ విజయం సాధించారు. ఇప్పుడు జనార్దన్ రెడ్డి కుమారుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో తమ బలాన్ని చాటుకునేందుకు రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయిప్రియ మహిళా అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రస్తుతం తిరుపతి కొత్త జిల్లాలో ఉన్న సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ తొలిసారిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఆమె టీడీపీ అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంగా ఉన్న సూళ్లూరుపేటలో ఇప్పటికే రెండుసార్లు అధికార వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది రికార్డు నెలకొల్పిన సిట్టింగ్ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యపై డాక్టర్ నెలవల విజయశ్రీ పోటీ పడుతున్నారు. ఈమె తండ్రి నెలవల సుబ్రహ్మణ్యం సుదీర్ఘంగా రాజకీయాల్లో కొనసాగిన నేపథ్యంలో ఉన్నప్పటికీ డాక్టర్ విజయశ్రీ తొలిసారి ప్రత్యక్ష రాజకీయాలలో తండ్రి వారసత్వం కోసం రంగంలోకి దిగారు. వ్యూహాత్మక ఎత్తుగడలు, వర్గ రాజకీయాలు, వెన్నుపోటు రాజకీయాలకు ఉమ్మడి నెల్లూరు జిల్లా పెట్టింది పేరు. ఇక్కడ ఒక పార్టీలో ఉంటూ ప్రత్యర్థి పార్టీకి సహకరించటం, సొంత పార్టీ అభ్యర్థి ఓటమికి కృషి చేయటం ఈ జిల్లా రాజకీయాల నైజం. వెన్నుపోటు రాజకీయం అంతా అంతర్గతంగా జరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో తొలిసారిగా పోటీ చేస్తున్న కొత్త అభ్యర్థులు ఎలా నెగ్గుకొస్తారో వేచి చూడాల్సిందే.